గూగుల్ డేటా తెచ్చింది మేమే తెలుసా అంటున్నాయి ఏపీలోని అధికార విపక్షాలు. ఢిల్లీలో ఒప్పందం జరిగిన నాటి నుంచి రెండు పక్షాల మధ్య క్రెడిట్ వార్ మొదలైంది. ఈ ప్రభుత్వం గొప్పేం లేదు, మేమే ఫౌండేషన్ వేశాం అంటూ జగన్ చెబుతుంటే కౌంటర్ ఇస్తున్నారు కూటమి నేతలు. గూగుల్ డేటా సెంటర్ క్రెడిట్ తమదేనంటూ కూటమి ప్రచారం చేసుకుంటోంది. కానీ తమ హయాంలోనే విశాఖకు డేటా సెంటర్ వచ్చింది అన్నారు వైసీపీ అధినేత జగన్.
వేరే వాళ్ళకు దక్కాల్సిన క్రెడిట్ను తానే చోరీ చేయడంలో మాత్రం చంద్రబాబు పీక్. పర్ఫార్మెన్స్ ఏమో వీక్, వేరే వాళ్ళకు దక్కాల్సిన క్రెడిట్ తానే చోరీ చేయడంలో మాత్రం చంద్రబాబు పీక్.
గూగుల్ డేటా సెంటర్ ని తాము వ్యతిరేకించడం లేదన్నారు జగన్. డేటా సెంటర్ ఉంటే IT, ఏఐలో అత్యధిక ఉద్యోగాలు సృష్టించవచ్చన్నారు.
అపోజ్ చేయడం లేదే. Who said we are opposing?
పర్యావరణం కానీ ల్యాండ్ కానీ.
No మా, we are not opposing. In fact we are supporting this. మేము ఇనిషియేటివ్ తీసుకున్నాం కాబట్టి ఇది జరిగింది. ఏఐ యుగము, క్వాంటమ్ కంప్యూటింగు, ఈ యుగాలు లేకపోతా ఉన్నాం మనం. అండ్ వీటికి అన్నిటికీ కూడా హబ్ అనేది డేటా సెంటర్. ఈ డేటా సెంటర్స్ అనేటివి లేకపోతే ఫర్దర్ ఎవల్యూషన్ అనేది ఉండదు.
ఇప్పుడు కూటమి చెప్తున్న ఈ గూగుల్ డేటా centre Adani data centre విస్తరణే అని వాదిస్తున్నారు వైసీపీ అధినేత. అదానీ పేరు చెప్పకూడదనే ఉద్దేశంతోనే చంద్రబాబు దాచిపెట్టారనేది జగన్ వాదన. అయితే డేటా సెంటర్ విషయంలో జగన్ అసత్యాలు మాట్లాడారని కూటమి ప్రభుత్వం విమర్శిస్తోంది. రాష్ట్రానికి పెట్టుబడులు రాకూడదు అనేదే జగన్ ఆలోచన అంటున్నారు కూటమి నేతలు.
గూగుల్ అనేది తేటాల్లో అతని హస్తం ఉంది అంటే వాళ్ళ ఇంట్లో ఉన్న ముగ్గురు కుటుంబ సభ్యులు కూడా నమ్మే పరిస్థితి లేదని చెప్పేసి కూడా చెప్పారు. అట్లా లేదు. అతనికి ఎందుకో పేద ప్రజలంటే కోపము, అసహ్యము, బడుగు బలహీన వర్గాలు ఎప్పుడు అట్లనే ఉండాలి అనేది అది గ్రామాల్లో ఒకప్పుడు ఉండేది. రోడ్లు కూడా వేస్తే క్యాపిటల్ అంటే వాళ్ళ టౌన్కి వస్తే వాళ్ళు నేర్చుకుంటారు, ఎక్కువ క్వశ్చన్లు అడుగుతారని చెప్పేసి టౌన్ రోడ్లు వేసేవాళ్ళు కదా గత రాజకీయాల్లో. అట్లనే ఇతను కూడా ఇన్వెస్ట్మెంట్స్ వస్తే, ఉద్యోగాలు వస్తే వాళ్ళ కంట్రోల్ తప్పుతుందని చెప్పేసి ఎందుకో నాకు అర్థం కాదు. ఎందుకో ఫస్ట్ నుంచి కూడా పేద ప్రజల కంటే ఇష్టం లేదు.
రాష్ట్రంలో సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్లలా ప్రభుత్వం పనిచేస్తుంటే వైసీపీ ఓర్వలేకపోతోందంటూ కూటమి విమర్శిస్తోంది.
చంద్రబాబు గారి తపన అది చెప్పా, డబల్ ధమాకా, డబల్ ఎఫర్ట్ అంటే ఇది. చంద్రబాబు నాయుడు గారు యుఏఈలో, లోకేష్ గారు ఆస్ట్రేలియాలో బ్యాక్ టు బ్యాక్ మీటింగులు పెట్టి బ్యాక్ టు బ్యాక్ వాళ్ళకి సిఐఏకి పిలవటం, రేపు ఒప్పందాలు చేసుకోవటం, అవన్నీ కూడా అతి త్వరగా 2-3 సంవత్సరాల్లో అవన్నీ కూడా ఇంప్లిమెంట్ అవ్వాలని తపనతో పనిచేస్తున్నారు యంత్రాంగం మొత్తం కూడా. అలా పనిచేస్తున్న తరుణంలో ఇలాంటి బురద వేస్తే కూడా వాళ్ళ పునాదులు ఉన్న బురద తీసుకొచ్చి మా మీద వేస్తాడు, ఎట్లా చెప్పుకుంటాం?
మొత్తంగా విశాఖకు డేటా సెంటర్ తాము తెచ్చామంటే తామే తెచ్చామంటూ వాదించుకుంటున్నాయి అధికార విపక్షాలు.